KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మాజీ జడ్పీ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అడబాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నవీన్ కుమార్ పుట్టినరోజు వేడుకలు మా ఊరిలో జరపడం చాలా ఆనందంగా ఉందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆయన కేక్ కట్ చేసి పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్లు, ఫ్రూట్స్ పంచారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ మరి జ్యోతుల నవీన్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రామవరం గ్రామంలో కూటమి నాయకులందరూ కలిపి మరి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేస్తూ పిల్లలకు బిస్కెట్లు కానీ చాక్లెట్లు కానీ స్వీట్లు కానీ పంపిణీ చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా పరమశివుని యొక్క దయతోటి, ఆశీస్సులతోటి, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి ఈ రాష్ట్రంలోనే ఉన్నతమైన పదవితోటి ఆయన దీర్ఘాయువుతోటి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కూటమి నాయకులందరూ కూడా కోరుకుంటూ ఆయన ఆయనకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.